870 కోట్లు ఆర్థిక అక్రమాలు. రెండో రోజు కొనసాగిన తనిఖీలు, రహస్యంగా 2 చోట్ల ఈడీ సోదాలు, భారీగానే దొరికిన నోట్ల కట్టలు, డబ్బు ఎక్కడిది, ఎవరికి పంపుతున్నారంటూ విచారణ. రాఘవ ట్రేడ్లో తరలింపులపై ఈడీ ఆరా, నేడు ఈడీ నుంచి అధికారిక ప్రకటన అని చెప్పి చూస్తూ ఉన్నాము. ఇది మంత్రి ponguleti srinivas reddy గారికి సంబంధించి ఈడీ సోదాలు. మరి భారీ ఎత్తున భారీగానే దొరికిన నోట్ల కట్టలు అని చెప్పి మొన్న నిన్న చూసినాం. దాదాపు 2 నుంచి 3 ఏదైతే నోట్ల కట్టలు లెక్కించి డబ్బులు లెక్కించే మిషన్లు ఏవైతే ఉంటాయో అవి మరి 3 మిషన్ల వరకు తీసుకెళ్ళినారు. అంటే ఎంత పెద్ద స్కాము, మరి ఎంత డబ్బుల కట్టలు మరి కూడబెట్టుకున్నాడు మంత్రి గారు అనేది చూడాలి. ఎలక్ట్రిక్ కంపెనీలతో భారీ స్కెచ్, ఆ కంపెనీకి రాఘవాకు మధ్య ఆర్థిక లావాదేవీలు, ఇరు కంపెనీల భాగస్వామ్యంతో మనీ లాండరింగు, ఆ ఎలక్ట్రిక్ కంపెనీకి 9 దేశాలతో సంబంధాలు, ఎక్స్టమ్స్ ఈడీ దర్యాప్తులో కొత్త కోణాలని చెప్పి 7 కోట్ల వాచ్లు ఎవరెవరికి అని చెప్పి కూడా 7 కోట్ల వాచ్లు మరి వాచ్ల దందా కూడా నడిపినట్టు తెలుస్తూ ఉంది. సింగపూర్ నుంచి 12 వాచ్ల కొనుగోలు, కంపెనీ డబ్బు హవాలా రూపంలో చెల్లింపు, స్వయంగా వాచ్లు తెచ్చిన ముఖ్య నాయకుడు మరి ఎవరో ఆ నాయకుడు తెలియదు కానీ వాచ్లు ఎవరెవరికి ఇచ్చారో ఆరా తీస్తున్న ఈడీ. మరి వాచ్లు కూడా తెచ్చి మరి భారీ ఎత్తున దాంట్లో స్కామ్ చేసిండు అని చెప్పి కూడా మంత్రి గారి పైన వస్తున్నాయి. మరి ఇది దాదాపు ఇవాళ రేపు మరి అధికార ప్రకటన ఖచ్చితంగా ఈడీ నుంచి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి కూడా మనకు అనిపిస్తుంది. దాదాపు 870 కోట్లు మరి అక్రమంగా మరి డబ్బులు సంపాదించాడు మంత్రి అని చెప్పి మరి అంశం కనిపిస్తుంది. ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? మంత్రిగా వారు దాదాపు 9 నెలలు 10 నెలలే అవుతుంది congress ప్రభుత్వం వచ్చిన తర్వాత. మరి ఇంత డబ్బు ఒక మంత్రి కూడా పెట్టుకున్నాడు అంటే మిగతా మంత్రులు డబ్బు ఇంకెంతమంది కూడా పెట్టుకుంటా ఉన్నారు? congress ప్రభుత్వంలో నిజంగా పేదోడికి న్యాయం జరుగుతూ ఉందా లేకపోతే పెద్దోడు డబ్బులు దోసుకుంటా ఉన్నాడు అనేది మరి చిన్న అంశం మనం ఇక్కడ చూడాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మరి బయటికి రావాలి నిజ నిజాలు. మరి ఇంకోసారి అక్రమాలకు పాల్పడకుండా మంత్రి కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, మరి వీళ్ళందరికీ ఒక గుణపాఠం వచ్చే విధంగా ఈడీ కావచ్చు, కోర్టులు కావచ్చు, ఇవన్నీ కూడా పటిష్టం చేయాలి, చేసి కఠిన చర్యలు తీసుకోవాలి. మరి భారీ ఎత్తున మరి స్కామ్ చేసినట్టు మనకి కనిపిస్తూ ఉంది. అక్కడ చూడొచ్చు ఆ కాంటాక్ట్ ఎలా దక్కింది అంటే ఇక్కడ కంపెనీల రూపంలో కావచ్చు, లేకపోతే ప్రాజెక్టుల రూపంలో కావచ్చు, లేకపోతే ఆ బిజినెస్ రూపంలో కావచ్చు, ఎట్లనో అయితే ఖచ్చితంగా మనీ లాండరింగ్ అయితే చేశాడు అని చెప్పి కూడా మంత్రి పైన మరి ఒక వార్తలు అయితే వస్తా ఉన్నాయి, చూస్తా ఉన్నాం. ఇక్కడ బోగారంలో అక్రమ మైనింగ్ అని చెప్పి, ఆ కాంట్రాక్ట్ ఎలా దక్కిందని చెప్పి, 7 కోట్ల వాచ్లు ఎవరెవరికి ఇచ్చారని చెప్పి, ఎలక్ట్రానిక్ కంపెనీలతో భారీ స్కెచ్ అని చెప్పి, మరి వివిధ రూపాల్లో మంత్రి గారి నిజస్వరూపాలు బయటపడబోతా ఉన్నాయి. మరి ఇప్పటికే 870 కోట్లు ఆర్థిక అక్రమాలకి పాల్పడినట్టు తెలుస్తూ ఉంది. మరి రహస్యంగా 2 చోట్ల కూడా ఈడీ సోదాలు చేస్తూ ఉంది. మరి ఇంకా డబ్బు ఇంకా ఎక్కువ ఏమన్నా ఇంకా అక్రమానికి పాల్పడ్డారా, మరి ఏంటి, భారీ ఎత్తున నోట్ల కట్టలు కూడా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఇది దాదాపు వాళ్ళ సాయంత్రం కావచ్చు, రేపు కావచ్చు, అధికారిక ప్రకటన ఈడీ మరి ఇవ్వబోతా ఉన్న అంశాలైతే చూస్తూ ఉన్నాము. రైట్, ఇది ponguletiకి సంబంధించిన అంశము.